నమస్తే, నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. నేను జేకే. మిత్రులారా, 1875లో ఈ రోజున నవంబర్ 7వ తారీఖున వందే మాతరం గీతాన్ని ఆలపించారు బంకిం చంద్ర చటర్జీ. ఈ పేరు తెలియని వారు ఎంతోమంది ఉన్నారు. ఎవరు రాశారో తెలియదు. 150 సంవత్సరాలు సుదీర్ఘ కాలంలో ఈవేళ ఢిల్లీలో వేడుకలు జరుగుతున్నాయి. ఇది పక్కన పెట్టేద్దాం. ఇది పాత చింతకాయ పచ్చడి లాంటిది, కానీ రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఏపీలో 16 నెలలు జరిగింది అసెంబ్లీ స్టార్ట్ అయ్యి, కొత్త పార్టీ వచ్చి. కానీ ఇంతవరకు ప్రతిపక్ష లీడరు ప్రతిపక్ష పాత్ర వహించటం లేదు. గతంలో అదే ప్రతిపక్ష లీడర్ చెప్పాడు ఏమంటే, ఈసారి మీకు ప్రతిపక్ష స్థానం కూడా కల్పించము అని అంతకుముందు ప్రతిపక్షానికి చెప్తే, అదే పని ఇప్పుడు రూలింగ్ పార్టీ చేసింది. ప్రతిపక్ష స్థానానికి అర్హుడులు కాని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి సీట్లు వచ్చాయి. ఆ విషయం మీ అందరికీ తెలుసున్న విషయమే. అయితే నీకు ప్రతిపక్ష స్థానం లేకపోయినా ప్రశ్నించే స్థానం ఉంది. మరి నువ్వెందుకు ప్రశ్నించట్లేదు? అయితే ఇప్పుడు ఒక మాట అనుకుందాం. గతంలో పవన్ కళ్యాణ్ మన డిప్యూటీ ముఖ్యమంత్రి, మీ అందరూ తెలుసు. నేనే ప్రతిపక్ష పాత్ర వహిస్తాను, నేనే ప్రతిపక్ష పాత్ర వహించి ప్రతిపక్ష స్థానంలో కూర్చొని నేను ప్రభుత్వాన్ని ఎండగడతాను అన్నాడు. మరి నిజమే అనుకోవాలి. ఏంటంటే అమరావతికి రెండోసారి 30,000 ఎకరాలు తీసుకుంటానంటే ఆపాడంటున్నారు. మరి ఎంతవరకు నిజమో తెలీదు. కానీ ఏది ఏమన్నా కానీ ప్రతిపక్షం లేదు ఇప్పుడు. గతంలో రాజధాని లేదని ఎక్కిరించారు, ఇప్పుడు ప్రతిపక్షం లేదు. పాలక మండలి ఏది తలుచుకుంటే అదే నడుస్తుంది. మరి ప్రభుత్వం ఎప్పుడు అభివృద్ధి చెందిస్తుంది, రాష్ట్రాన్ని ఎప్పుడు ఒక దారికి తీసుకొస్తుంది అనేది తెలియని పరిస్థితి. మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియచేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching our channel. దయచేసి 10 మందికి షేర్ చేయండి, ఈ వార్తను 10 మంది తెలిసేటట్టు చేయండి. Thank you.